Hi, hello, welcome to Indian Knowledge University. మనకు గ్రూప్ 3కి సంబంధించి అయితే అప్డేట్ రావడం జరిగింది. సో మనకు గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన షెడ్యూల్ చూసుకుంటే మనకు దానికి సంబంధించిన వెబ్ నోట్ అయితే మనకు నవంబర్ 10th నుంచి మనకు నవంబర్ 26th వరకు CertificateVerification ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి మార్నింగ్ 10:30 AM to 1:30 PM వరకు, అదేవిధంగా 2 PM to 5:30 PM వరకు CertificateVerification ఉంటుందంటూ చూసుకోవచ్చు. సో మనకు రిజర్వ్ డే కూడా కేటాయించడం జరిగింది. మనకు నవంబర్ 27th నుంచి నవంబర్ 29th వరకు అయితే రిజర్వ్ డే కేటాయించడం జరిగింది. అంటే మనకు ఈ 3 డేస్ అయితే ఎవరైతే డాక్యుమెంట్స్ పెండింగ్ ఉన్నా కానీ, సో మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ డేట్లలో తప్పని పరిస్థితిలో అటెండ్ కాని వారు ఉంటే వారికి ఈ రిజర్వ్ డే అయితే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో దానికి వ్యాలిడ్ రీజన్ అయితే మనం చూపించాల్సి ఉంటుంది. మనకు ఆ రోజు కూడా రిజర్వ్ డే కూడా 10:30 AM to మనకు 5:30 PM వరకు ఇవ్వడం జరిగింది. సో మనకు లొకేషన్ చూసుకుంటే మనకు సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీ అంటూ మనకు పేర్కొంది. సో గతంలో మనం దీన్ని పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ అయితే పిలవడం జరిగేది. ఇది మనకు పబ్లిక్ గార్డెన్ రోడ్లో నాంపల్లి అయితే ఉంటుంది. సో ఇదైతే మనకు ఓల్డ్ క్యాంపస్, తెలిసిన విషయం ఇది. సో దీనికి సంబంధించి మనకు డాక్యుమెంట్ చూసుకుంటే మనకు అప్లికేషన్ ఫామ్ అయితే 2 కాపీస్ తీసుకెళ్లాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మనకు హాల్ టికెట్ ఉండాలి, అదేవిధంగా Aadhaar card. So hall ticket కానీ అప్లికేషన్ ఫామ్స్ కానీ ఇవన్నీ మనకు టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. మీరు కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఆధార్ కార్డు లేదంటే ఏది గవర్నమెంట్ వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా పాన్ కార్డు, మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన డాక్యుమెంట్స్, మనకు 10th class సంబంధించి, అదేవిధంగా స్కూల్ స్టడీ సర్టిఫికేట్ అయితే 1 to 7th వరకు ఉండాలి. ఎవరైతే ప్రైవేట్లో చదువుకొని ఉంటారో వారికైతే రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకటి అన్ఎంప్లాయ్ అని చెప్పి డిక్లరేషన్ ఫామ్ అయితే మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎంప్లాయ్ ఉంటే మాత్రం నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఎంప్లాయ్ అంటే ఏజ్ రిలాక్సేషన్ పొందుంటే మాత్రం దానికి సంబంధించిన సర్వీస్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా స్పోర్ట్స్ కేటగిరీ ఉంటే స్పోర్ట్స్ సర్టిఫికేటు, ఎక్స్ సర్వీస్మెన్ అయితే ఎక్స్ సర్వీస్మెన్ సంబంధించి సర్టిఫికేటు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించిన కమ్యూనిటీ వాళ్ళైతే దానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో మనకు నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ కూడా తీసుకురావాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారు నాన్ క్రిమినల్ సంబంధించి డాక్యుమెంట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ సంబంధించి మనకు ఆన్లైన్ మీ సేవ ద్వారా మనకు తీసుకెళ్లాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా డిజేబిలిటీ ఉన్నవారైతే వారికి సంబంధించిన సాధారణ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు అటెస్టేషన్ ఫాము 2 సెట్స్ ఒరిజినల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు ఇతర డాక్యుమెంట్స్ ఏమన్నా కానీ అవి కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో మనకు చెక్ లిస్ట్ కానీ మనకు అటెస్టేషన్ ఫామ్స్ కానీ ఇవైతే మనకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. అవి డౌన్లోడ్ చేసుకొని తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇవి మనకు నవంబర్ 8 నుంచి అందుబాటులో ఉంటాయంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు చెక్ లిస్ట్ కానీ అటెస్టేషన్ ఫామ్స్ కానీ మనకు నవంబర్ 8 నుంచి మనకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. సో మనకు రిజర్వ్ డే సంబంధించి చూసుకుంటే నవంబర్ 27 నుంచి నవంబర్ 29 వరకు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ 3 డేస్లో ఏదైనా డాక్యుమెంట్ పెండింగ్ ఉన్నా కానీ, సో మనకు ఎమర్జెన్సీ పరిస్థితిలో అటెండ్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి సంబంధించి అయితే ఈ 3 డేస్ అయితే అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఫర్దర్గా మనకు ఈవినింగ్ 5:30 PM తర్వాత మనకు ఎలాంటి ఛాన్స్ ఉండదంటూ కూడా మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా మనకు November 29th evening 5:30 PM లోపు మాత్రమే మనం డాక్యుమెంట్ వెరిఫికేషన్కు ఖచ్చితంగా అటెండ్ అయ్యే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మనకు డే వైజ్గా డీటెయిల్స్ చూసుకుంటే మనకు నవంబర్ 10th నుంచి మార్నింగ్ 10:30 AM to 1:30 PM వరకు మనకు 10 బోర్డ్స్ అయితే కేటాయించడం జరిగింది. సో ఒక్కో బోర్డుకి ఎవరు అటెండ్ కావాలో చెప్పి వారికి సంబంధించిన హాల్ టికెట్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో ఏ బోర్డుకు సంబంధించి ఆ బోర్డులో కేటాయించిన వారే అటెండ్ అయ్యే ప్రయత్నం చేయాలి. సో మనకు ప్రతి బోర్డుకి అయితే 15 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనకు 10 బోర్డ్స్ చొప్పున 150 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనకు ఆఫ్టర్నూన్ సంబంధించి చూసుకుంటే 2 PM to 5 PM వరకు కేటాయించడం జరిగింది. సో మనకి ఈ విధంగానే బోర్డుకు 15 మెంబర్స్ చొప్పున ప్రతిరోజు మనకు 300 మెంబర్స్కి అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఇది మనకు గ్రూప్ 3 సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ డేట్స్, అదేవిధంగా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఫర్దర్గా మరి ఏదైనా అప్డేట్ను కూడా అందించే ప్రయత్నం చేస్తాను. సో దీంట్లో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, సో డౌట్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇది మనకు గ్రూప్ 3కి సంబంధించి అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ డేట్స్ అయితే రావడం జరిగింది. సో మరొకసారి చూసుకుంటే నవంబర్ 10th నుంచి నవంబర్ 26 వరకు అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. 10:30 AM to 5:30 PM వరకు అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. మనకు రిజర్వ్ డే అయితే నవంబర్ 27th నుంచి నవంబర్ 29th వరకు ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ డేట్లలో కూడా 10:30 AM to 5:30 PM వరకు ఇవ్వడం జరిగింది. ఇది మనకు గతంలో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ, ప్రస్తుతం అయితే సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీ అని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు నాంపల్లిలో ఉంటుంది. చూసారుగా, ఇది మనకు గ్రూప్ 3 సంబంధించి అప్డేటు. అదేవిధంగా ప్రతిరోజు మార్నింగ్ కూడా మన ఛానల్లో విద్యా ఉద్యోగ సమాచారం వస్తుంది. అక్కడ కూడా మీకు డైలీ అప్డేట్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have nice day.